నమస్తే, SR7TV news కి స్వాగతం. యువగళం పాదయాత్ర 28వ తేదీకి 2 సంవత్సరములు కాబోతున్న సందర్భంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి క్యాంప్ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 28వ తేదీ నాటికి 2 సంవత్సరములు పూర్తవుతున్న సందర్భంగా కేక్ను కట్ చేసి అభిమానులతో సంబరాలు చేసుకున్నారు. అతి చిన్న వయసులో యువకులను పాదయాత్రని మొదలుపెట్టి 2000 కిలోమీటర్ల పై చీలిక పాదయాత్ర చేయడం గర్వించదగ్గ విషయమని తెలియజేశారు. దావోస్లో పెట్టుబడులు పెట్టించేందుకు కంపెనీలతో మాట్లాడి మన నారా చంద్రబాబు నాయుడు మరి లోకేష్ 18 గంటలు ఎంతో కష్టపడి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని తెలియజేశారు. రాష్ట్రంలో పెట్టుబడులకు పునాదులు వేస్తున్న మన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే డోన్ వ్యవస్థ, టీసీ కంపెనీలు లాంటి పరిశ్రమలు రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు వారితో చర్చించి తీసుకురావడం జరుగుతుందని తెలియజేశారు.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, మా ప్రియతమ యువ నాయకులు, రాష్ట్రానికే తలమానికమైన నారా లోకేష్ బాబు గారు ఆయన సుదీర్ఘ పాదయాత్ర సుమారు 2000 కిలోమీటర్లు పూర్తి చేసి 2 సంవత్సరాలు దాటిన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున, ముఖ్యంగా మా రాయచోటి నియోజకవర్గ ప్రజల తరపున మరొక్కసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు చేయని సాహసం లోకేష్ బాబు గారు ఆ రోజు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న 11 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలను కవర్ చేసుకుంటూ 2000 కిలోమీటర్ల పైచిలుకు నడిచి సుమారుగా 2000 మండలాలు దాటిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ముందు ఎందరో నాయకులు పాదయాత్రలు చేశారు. అవన్నిటికీ తలదన్నే విధంగా రాష్ట్రంలో ఉన్న గ్రామాలంటి పట్టణాలంటి పర్యటించి, ముఖ్యంగా ఆ రోజు అప్పుడున్న పరిస్థితులను బట్టి జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన భూతంగా చూపిస్తున్న రోజుల్లో నేనున్నానంటూ రాష్ట్ర ప్రజల యొక్క కష్టాలను తెలుసుకునేదానికి ఆయన కంకణం కట్టి ఆయన పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు పాదయాత్రకి నాంది పలకడంతోనే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ 8 నెలల్లో ఏవైతే సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయో ఆ పాదయాత్రలో ప్రజలు ఆయన దగ్గరికి వచ్చి విన్నవించుకున్నారో అవన్నీ ఒక్కొక్కటిగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలకు అందిస్తున్నాం.
ముఖ్యంగా మీరందరూ ఒకటే గమనించాల, ఒక 40 ఏళ్ళ యువకుడు ఎవరూ చేయలేని సాహసం చేశాడు. అందుకే ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ గల యువ నాయకుల్లో ఒక్కడిగా లోకేష్ బాబు రావడం జరిగిందంటే అది ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఆయనకు లభించిన ఆదరణ. అలాగే ఆ పాదయాత్రలో ఆయన తిరుగుతున్నప్పుడు, పర్యటిస్తున్నప్పుడు అక్కడ ప్రజలు చూపిన మమకారం, అలాగే ప్రజల విషయాలు ఏవైతే కష్ట నష్టాల్లో ఆ రోజు ఆయన ఏం తెలుసుకున్నాడో అవన్నీ ఈరోజు ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలకు అందరికీ అందిస్తూ ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, గత 5 సంవత్సరాల్లో ప్రజలు కష్టాలు పడ్డారు. ఎక్కడ చూసినా దొమ్మిలు, దోపిడీలు. ఆ రోజుకి ఈ రోజుకి బేరీజ్ వేసుకుంటే మన జీవితాల్లో ఎంతో మార్పులు వచ్చినాయి. ఈరోజు ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయానికి వస్తే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేవాళ్ళు లేరు, పెట్టించుకునే వాళ్ళు లేరంటే ఒకసారి మీరు గమనించాల. ఆ రోజు కడప జిల్లా అనుకోండి, పల్నాడు అనుకోండి, అన్నమయ్య జిల్లాల్లో మిత్రులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈరోజు దావోస్ పర్యటన ఎప్పుడు జరిగిందో ఒకసారి మీరు క్యాలెండర్లో చూడాలా. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా పెట్టుబడిదారులందరినీ పక్క రాష్ట్రాలకు తరిమేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది అయితే, కేవలం 8 నెలల్లోనే రాష్ట్రంలో ఏ విధమైన సమస్యలు లేకుండా ఉద్యోగస్తులకు 1వ తారీఖున జీతాలు ఇస్తూ, అలాగే పెన్షన్దారులకు 30వ తారీఖున జీతాలు ఇస్తున్నాం. ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రాష్ట్రంలో ఫ్రెండ్లీ ప్రభుత్వం అనిపించుకున్న ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అదే తరుణంలో ఈరోజు మా నాయకులు ఇరువురు దావోస్ పర్యటన ముఖ్యమంత్రి అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ హోదాలో వెళ్ళినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దాష్టికాలు ఈ రోజుకి కూడా రాష్ట్రాల్లో అయితేనేం, కేంద్రంలోనైతేనేం, అంతర్జాతీయంగా తెలుసు కాబట్టి ఇలాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి తప్పక ఈరోజు వైసీపీ వాళ్ళు చెప్పినట్టు ఏ విధంగా ఏ తప్పులు దొరలేదు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, దావోస్ పోయేది కాదండి, దావోస్ పోకుండానే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండి గూగుల్ తెచ్చింది ఎవరని మేము అడుగుతున్నాం. గూగుల్ యొక్క వైజాగ్లో గూగుల్ పెట్టేదానికి చేసింది ఎవరు? అలాగే టీసీఎస్ సంస్థ ద్వారా ఇక్కడ వందలాది అవకాశాలు కల్పిస్తామని చెప్పింది ఎవరు? ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు IT అనే విప్లవం తీసుకొని వచ్చి హైదరాబాద్కి పునాది వేస్తే, ఈరోజు మరొక్కసారి నవ్యాంధ్రప్రదేశ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా వినూత్నంగా పవర్ సెక్టర్లోనైతేనేం, ఇండస్ట్రియలైజేషన్లో అయితేనేం, డ్రోన్ వ్యవస్థలో అయితేనేం ముందుకెళ్లే విధంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, పెట్టుబడిదారులకు స్వర్ణధామంగా ఆంధ్రప్రదేశ్ తయారవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు 18 గంటలు పనిచేస్తున్నారు. ఆ రోజు ఆ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందరో పెట్టుబడిదారులు ఇక్కడ ఎంఓఏలు కుదుర్చుకున్న తర్వాత కూడా ఆ కంపెనీలు పెట్టమని చెప్పి పక్కల రాష్ట్రాలకు పోతే, ఈరోజు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన 8 నెలల్లోనూ వందలాది కంపెనీలు అమరావతికి వచ్చి క్యూ కట్టడం జరిగిందంటే ఒకసారి గ్రహించాలా. ఈ యొక్క అవాకులకు చవాకులకు బెదిరే పరిస్థితే లేదు. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఏదైతే విజన్ ఉందో 2047 ఏ విధంగా చంద్రబాబు గారు ఇప్పుడు చెప్తున్నారో అదే విధంగా అప్పుడు స్వర్ణాంధ్ర విజన్ 2020 ఏ విధంగా సార్థకమైందో ఈసారి కూడా 2047 అనే విజన్తో మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు అమరావతి అంటే ఎవరో ప్రతి ఒక్కరు తప్పులు పెట్టి ఆ రోజు అయితే ఈరోజు అమరావతికి 12,000 కోట్ల నిధులు తీసుకొని వచ్చాం. అలాగే పోలవరం ప్రాజెక్టును పక్కన పెట్టేసి కాపర్ డ్యామ్ స్పిల్వే కొట్టుకొని పోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తా అంటే 15,000 కోట్ల రూపాయలతో మరోసారి పోలవరం ప్రాజెక్టు ముందుకు తీసుకొని పోతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా విప్లవం జరుగుతుంది. సోలార్ రంగంలో అయితేనే, పంపున్ ఎనర్జీ సెక్టర్లో ఎక్కడ చూసినా ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామిగా ఉంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న ధైర్యం, భరోసా.